పండగలైనా పెళ్లిళ్లైనా వస్త్రాలకు వేదికొక్కటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, సినిమా హీరోలకు అభిమానులు ఉండడం అనేది సర్వసాధారణం. కానీ వీరిలో సినిమాల హీరోలకు మాత్రం ప్రత్యేకమైన అభిమానులు ఉంటారు. తమ అభిమాన హీరో కోసం ఏం చేయటానికైనా సిద్ధపడతారు, ఎంతకైనా తెగిస్తారు. కొన్నిసార్లు వీరి అభిమానం చూస్తుంటే అరే ఏంట్రా ఇలా ఉన్నారని అనిపిస్తుంది. ఇంకొందరు ఎలా ఉంటారో తెలుసా? మా హీరో కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడమంటూ బహిరంగంగానే చెప్తూ ఉంటారు. హీరోల పట్ల తమకున్న అభిమానాన్ని చాటుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు చూడబోయేది అచ్చం ఇలాంటిదే. అవును, సినిమా ట్రైలర్ రిలీజ్ చేయకుంటే ఆత్మహత్య చేసుకుంటానని ఓ అభిమాని సినిమా యూనిట్ కు లెటర్ రాశాడు. ఇందుకు సంబంధించిన లెటర్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇంతకు ఈ వీరాభిమాని ఎవరు, ఎందుకలా చేశాడు తెలుసుకుందాం పదండి. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకోండి. ప్రజెంట్ టాలీవుడ్ లో స్టార్ హీరోగా వెలుగొందుతూ పాన్ ఇండియా సినిమాల్లో నటిస్తున్నాడు. ఇటు యాక్టింగ్ తోనే కాకుండా అటు డాన్స్ తోనూ అదరగొడుతూ తన అభిమానులను అలరిస్తూ ఉంటారు. అందుకే ఆయనంటే అభిమానులు పడి చచ్చిపోతూ ఉంటారు. ఈ అభిమాని కూడా చావటానికి సిద్ధపడుతున్నాడు. రామ్ చరణ్ హీరోగా శంకర్ డైరెక్షన్ లో వస్తున్న గేమ్‌ఛేంజర్ ట్రైలర్ రిలీజ్ చేయకుంటే ఆత్మహత్య చేసుకుంటానని ఓ లెటర్ రాసి బయటకు వదిలాడు. ఇంతకు అతడు రాసిన లెటర్లో అసలేముందో ఒకసారి చూద్దాం. రామ్ చరణ్ నటిస్తున్న గేమ్‌ఛేంజర్ సినిమా రిలీజ్ కు ఇంకా పదమూడు రోజులు మాత్రమే మిగిలింది. ఇప్పటికే మీరు ఏ విధమైన ట్రైలర్ కు సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇవ్వట్లేదు. కనీసం అభిమానుల ఎమోషన్స్ ని కూడా పట్టించుకోవటం లేదు. ఈ నెలాఖరు కల్లా మీరు ట్రైలర్ కు సంబంధించి అప్డేట్ ఇవ్వకపోతే నేను ఆత్మహత్యకు పాల్పడతానని సవినయంగా వేడుకుంటున్నాను. ఇట్లు మీ విధేయుడు చరణ్ అన్న భక్తుడు అంటూ లెటర్లో పేర్కొన్నాడు. ఇందుకు సంబంధించిన లెటర్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ వామ్మో ఇది అభిమానమా లేక ఉన్మాదమా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సినిమా హీరోలకు అభిమానులు ఉండొచ్చు, ఎవరూ కాదనలేరు. కానీ ఆ అభిమానం పీక్ స్టేజ్ కి చేరితేనే అసలు ప్రమాదం. వెనక ముందు ఏం ఆలోచించకుండా ఇలా ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడటం అనేది కరెక్ట్ కాదని, మీకు జీవితాలున్నాయని, కన్నవారిని మిమ్మల్ని నమ్ముకున్న వారి గురించి మీరు కూడా కాస్త ఆలోచించాలి కదా అంటూ కొందరు అభిప్రాయపడుతున్నారు. ఈ అభిమాని రాసిన లెటర్పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.